Once again big big claps. ర్యాలీని జిల్లా సర్వోన్నత అధికారి గారు ప్రారంభించారు.
ఈరోజు నేషనల్ ఓటర్ డే సందర్భంగా మన కడప జిల్లాలో కడప పట్టణంలో ఈరోజు ఈ నేషనల్ ఓటర్స్ డే ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. సో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు, అదేవిధంగా బాధ్యత. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటర్గా నమోదవ్వాలి. అలాగే ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, రాష్ట్రంలోనూ సరైనటువంటి అభివృద్ధి జరగాలంటే దీనికి ప్రాథమికమైనటువంటి హక్కు, బాధ్యత ఓటు. సో ఈ ఈ ఓటు హక్కుని ఆ, ప్రజలందరికీ తెలియజేయటానికి, అలాగే కొత్తగా ఆ, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఓటర్గా నమోదు చేయటానికి ఈ నేషనల్ ఓటర్ డే సందర్భంగా ప్రజలందరికీ కూడా ఆ, పిలిపిస్తున్నాము. అలాగే ఈరోజు ఆ, అవగాహన కార్యక్రమం, అంటే ఓటు హక్కు గురించి, అలాగే దాని హక్కు ఆ, బాధ్యత గురించి, అదేవిధంగా ఏ విధంగా ఓటు నమోదు చేసుకోవాలి, అలా అదేవిధంగా ఓటర్గా ఉండే వారికి ఆ, ఎటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా కానీ ఎటువంటి ఆ, ఆ, వాళ్ళకి సదుపాయాలు ఆ, ఆ, ప్రొవైడ్ చేస్తున్నాము, వీటన్నిటిపైన అవగాహన కల్పించేదానికి ఈ యొక్క ఆ, ఈ వాటర్ నేషనల్ వాటర్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. దీని పర దీని తర్వాత చర్చ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. Thank you.
ఈరోజు జా జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమం మన కడప జిల్లాలో మనం చేయబోతున్నాము. దాంట్లో భాగంగా ఇప్పుడు స్టేట్ గెస్ట్ హౌస్ కోటిరెడ్డి సర్క సర్కిల్ దగ్గర నుంచి ర్యాలీ కూడా ఇందాక స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మన అందరూ ఓటర్స్ మధ్యలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, అదేవిధంగా ఎవరైతే ఓటర్గా నమోదు కాలేదు వాళ్ళని నమోదు చేయడానికి ఎంకరేజ్ చేయడం కూడా దానికి ఒక ముఖ్య ఉద్దేశం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు రీసెంట్గానే మన ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో జనరల్ ఎలక్షన్స్ కంక్లూడ్ అయింది. దాంట్లో మనం అందరూ చూసాము, మన భారతదేశంలో దాదాపు సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ ఓటర్స్ వాళ్ళు ఓటు హక్కు వినియోగించి ఈ డెమోక్రసీ ఒక ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేశారు. సో ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఓటర్గా నమోదు కావాలి. సో దానికోసం మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి చాలా ప్లాట్ఫామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ ప్రతి ఒక్కరూ నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ ద్వారా కానీ, ఓటర్ హెల్ప్ లైన్ ద్వారా కానీ, బూత్ లెవెల్ ఆఫీసర్ దగ్గర వచ్చి మనకి ఈఆర్ఓ నెట్ ఒక పోర్టల్ ఉంటుంది, దాంట్లో లేకపోతే బిఎల్ఓ యాప్ ద్వారా నమోదు చేయడానికి అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. సో మీకు కొత్త ఓట్ కావాలి అంటే ఫామ్ సిక్స్ ఖచ్చితంగా ఫిల్ చేయండి. మీరు ఏదైనా ఏ ఒక చోట్ల నుంచి వేరే చోట్ల షిఫ్ట్ అయ్యారు అంటే ఫామ్ ఎయిట్ ఖచ్చితంగా ఫిల్ చేయండి. ఎక్కడ నుంచి ఓట్ డిలీట్ చేయాలంటే ఫామ్ సిక్స్. సో ఇప్పుడు ఈ సంవత్సరం మనకి National Voters Day theme is "Nothing like voting, I vote for sure." మన లాస్ట్ ఇయర్ కూడా ఇదే థీమ్తో చేసాము. So it is a very important theme. So మన అందరికీ తెలియాలి, ఆల్ ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఇంకా అదర్స్ అదర్ ఓటర్స్ ఆల్సో ఖచ్చితంగా please check your voter I D details. కొన్ని చోట్ల మేబీ డి డిలీషన్ కూడా అయి ఉండవచ్చు. మీరు అక్కడ లేకపోతే ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు అందరూ చెక్ చేసి మీ నేమ్ ఆ ఓటర్ లిస్ట్లో లేదు అంటే మీరు ఫామ్ సిక్స్ ఫిల్ చేసి, లేకపోతే ఫామ్ ఎయిట్ ఫిల్ చేసి ensure that your name is in the voter list. Thank you.